ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకొని ఈ వచనంలో ఉన్నటువంటి మర్మాలను మనం తెలుసుకుందాము. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. నిన్నటి దినములో మనము ఆరోగ్యం గురించి ఆరోగ్య వర్తమానం విన్నాము. అయితే ఈరోజు కూడా ఆరోగ్య వర్తమానము విందాము. ఈ లోకంలో మనం చూసినప్పుడు చాలా మంది కూడా మనుషులను పడేసేలాగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారిని చూసి వారి మాటలు విన్నప్పుడు మనం అంటాం కదా, వీడు వినసొంపైనటువంటి మాటలు ఎంతటి మనిషినైనా కానీ తన మాటల్లో పడేస్తాడు అనేటటువంటి సామెతను మనం వింటూ ఉంటాం. అదే రీతిగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి. లోకమునకు విరుద్ధముగా దేవుని మాటలు ఉంటాయి, దేవుని యొక్క వాక్యం ఉంటుంది. లోకంలో నానుడు ఎలాగుంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఇంపైన మాటలు, మంచి మాటలు తేనె పట్టు లాంటివి. తేనె పట్టు ఎలా ఉంటుంది? తీపిగా ఉంటుంది. అదేవిధంగా ఇంపైనటువంటి మంచి మాటలు కూడా తీపికరముగా, అంటే ఇంపైనటువంటి మాటలు ఆ తీపి లాంటి మాటలని తీపితో పోల్చాడు దేవుడు. ఇంపైనటువంటి మాటలు తేనె పట్టు లాంటివని, ఇంపైనటువంటి మాటలు మధురమైనవని, ఇంపైనటువంటి మాటల వలన ఎముకలకు ఆరోగ్యం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మంచి మాటలు మనం మాట్లాడినప్పుడు మన దేహానికి ఆరోగ్యము, మన ఎముకలకు కూడా ఆరోగ్యమును కలిగించును అని ప్రభుని వాక్యం తెలియజేస్తుందట. అంటే ఇంపైనటువంటి మాటలు అంటే దేవుడు ఎందుకు సెలవిచ్చాడంటే కంపైన మాటలు కూడా ఉన్నాయి. అనేక మందిని మనం చూసినప్పుడు కొంతమందిలో ఇంపైనటువంటి మాటలు ఉంటాయి, కొంతమందిలో కంపైనటువంటి మాటలు కూడా ఉంటాయి. దేవుడు కూడా సెలవిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, వినువారికి మేలు కలిగినట్లుగా అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి అని ప్రభుని వాక్యం తెలియజేస్తుందంటే కంపైనటువంటి మాటలు ఉన్నవి, అలాగే ఇంపైనటువంటి మాటలు కూడా ఉన్నవని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది మనకు. వినువారికి మేలు కలుగునట్లుగా నీ మాటలు ఉండాలి. అవసరాన్ని బట్టి నువ్వు మాట్లాడాలి. అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలు నువ్వు మాట్లాడాలి. నీ నోట అనుకూల వచనమే పలకాలి కానీ ఏదైనా దుర్భాష ఏదైనా కానీ మీ నోట రానీయకుడి అని సెలవిస్తూ ఉంది. అవును, దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి వాని నోట ఇంపైన మాటలు ఉండాలి కానీ కంపైనటువంటి మాటలు, దుర్భాష అయినటువంటి మాటలు మన నోట్లో ఉండకూడదని, మనం మాట్లాడకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే చెడ్డ మాటలు కూడా మాట్లాడకూడదు. దేవుణ్ణి ఉన్నటువంటి ప్రతి వారు కూడా చెడ్డ మాటలు కూడా మాట్లాడకుండా ఉండాలని. అవును, కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. అవును, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాచుకో, కపటమైనటువంటి మాటలు పలకకుండా, కంపైనటువంటి మాటలు పలకకుండా, దుర్భాషలు మాట్లాడకుండా నీ పెదవులను కాచుకో అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క మాట నువ్వు వింటే నీ హృదయంలో నీ హృదయాన్ని నువ్వు భద్రం చేసుకోవాలి. నీ హృదయంలో మంచి మాటలు ఉండాలి. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. దేవుని యొక్క మాటలు, ఇంపైనటువంటి మాటలు, మంచి మాటలు నీ హృదయం నుండి నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంపైనటువంటి మాటలు, మంచి మాటలు, అనుకూల వచనములు మీ హృదయంలో భద్రం చేసుకునుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన హృదయంలో ఈ మాటలు, దేవుని మాటలన్నిటినీ భద్రం చేసుకుంటే మన హృదయంలో నుండి మంచి మాటలే కానీ, ఇంపైనటువంటి మాటలే కానీ, అలాగే అనుకూల వచనమే మనం మాట్లాడతాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. దేవుడు ఈ రోజున ఈ క్షణంలో నీకు ఆజ్ఞాపిస్తున్నటువంటి ఇంపైనటువంటి మాటలు, మంచి మాటలు, అనుకూల వచనములు నీ హృదయంలో భద్రం చేసుకొని నేను నీకు ఆజ్ఞాపిస్తున్నటువంటి ఈ మాటలన్నీ కూడా నీ హృదయంలో ఉండవలెను అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క మాటలు నీ హృదయంలో ఉంటే నీ నోట, నీ హృదయంలో ఎటువంటి దుర్భాష కానీ, కంపైనటువంటి మాటలు కానీ రావు. కాబట్టి నీ హృదయంలో ఇంపైనటువంటి మాటలు నీ నోటికి రావాలంటే, అనుకూల వచనం నీ నోటికి రావాలంటే, మంచి మాటలు నువ్వు మాట్లాడాలంటే ముందుగా దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటలు నీ హృదయంలో ఉంచుకో, నీ హృదయంలో భద్రం చేసుకో. నీ హృదయంలో నుండి వాటిని తొలగిపోనివ్వద్దు. నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుండా హృదయంలో భద్రం చేసుకుని దేవుని వాక్య ప్రకారం, దేవుని మాటల ప్రకారం జీవిద్దాం. ప్రార్థన చేసుకున్నాం. మా ప్రియమైన యేసు ప్రభువా, నీ ఘనమైన నామములో ప్రార్థిస్తున్నామయ్యా. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ఈ యొక్క వాక్యమును విన్నటువంటి ప్రతి వారిని ప్రభా, వారికి కావలసినటువంటి ఇంపైనటువంటి మాటలు దయచేయండి ప్రభా. ఎవరైతే ఇంపైనటువంటి మాటలు, మంచి మాటలు, అయ్యా అనుకూల వచనములు మాట్లాడతారు తండ్రి. నీ మాటలు ఎవరైతే హృదయంలో ఉంచుకొని వాటిని తొలగిపోకుండా భద్రపరుచుకుంటారు అట్టి వారికి మీరు ఇచ్చేటటువంటి ఆరోగ్యమును మీరు దయచేయండి ప్రభా. వారి ఎముకలకు ఆరోగ్యమును కలిగించండి ప్రభా. అయ్యా ఇదిగోనైనా ఎవరైతే ప్రభా దుర్భాషలు కంపైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు వారందరిని కూడా మీరు గద్దించి సరిచేసి ప్రభా నీ వాక్యపు రీతిగా నీ వాక్యములో వారిని ఎదగనిమ్మని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.